ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున మనం దేశవాళీ బియ్యాలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి అని మీకు చెప్పే ప్రయత్నం చేస్తుంటాను. మిత్రులారా, ఇక్కడ గమనిస్తే ఇక్కడ చూస్తున్న రకం చింతలూరు సన్నాలు. చింతలూరు సన్నాలు ఏదైతే ఉందో దీని పంటకాలం 120 రోజులండి. ఇది మనకి బీపీటీ సోనా మసూరి మాదిరిగా సన్నగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది సింగిల్ పాలిష్ మాత్రమేనండి. ఇంకొక పాలిష్ లేదా ఇంకో రెండు పాలిష్లు వేస్తే మీరు తినే వైట్ బియ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ మాదిరిగా వచ్చేస్తూ ఉంటుంది. ఈ రోజున దీన్ని వడ్లని సంవత్సర కాలం పైగా నిలవబెట్టి మనం మిల్లింగ్ చేపిస్తాం. కానీ సంవత్సరంన్నరకు దగ్గర దగ్గరగా అంటే 18 నెలల దగ్గర దగ్గరగా ఇవి నిలవ ఉండడం. ఈ బియ్యాలు ఏవైతే ఉన్నాయో ఈ బియ్యాలు ఎవరైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో వాళ్ళు తినే ప్రయత్నం చేయొచ్చు. చాలామంది మిత్రులు ఏంటంటే వాత ఉంటుందండి బియ్యంలో, ఏంటంటే వడ్లలో వాత ఉంటుంది, వాతం పోయే వరకు నిలవ పెట్టమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు మీరు గమనిస్తే మనం వాతం పోవడం కాదు, 6 నెలలు అయితే వాతం పోతున్నారు, కానీ సంవత్సరం కనుక నిలవ పెట్టగలిగితే ఇది వజ్రం లాంటిదని మా గురుగారు విజయరామ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తుంటారు.